స్వామి శరణమయ్యప్ప. ఇక్కడ
మీరు చూస్తున్నటువంటి ఈ ప్రాంతాన్ని విల్లక్కి అని అంటారు. కేరళలో అయ్యప్ప స్వామి గుడిలో ఎలాగైతే పూజ జరుగుతుందో అలాగ చేస్తారు ఇక్కడ. అయ్యప్ప స్వామి గుడిని దర్శించుకోవాలి అంటే కొన్ని వేల కిలోమీటర్లు దాటి వెళ్ళాలి. కర్ణాటక, తమిళనాడు, ఆ తర్వాత వచ్చే కేరళలో దర్శించుకునే అయ్యప్ప స్వామి మీకు కళ్ళ ముందు కనపడుతున్నటువంటి అయ్యప్ప స్వామి. ఇక్కడ కర్నూలులో ప్రతి సంవత్సరం విల్లక్కి ఏర్పాటు చేస్తారు. విల్లక్కి అంటే ఊరేగింపు కార్యక్రమం. ఆ తర్వాత అయ్యప్ప స్వామిని అరిటాకు మండపంలో ఎలాగైతే చాలా చక్కగా అద్భుతంగా అమర్చి అందులో అయ్యప్ప స్వామిని పద్దెనిమిది మెట్లుగా నిర్వహించి ఆ పైన అయ్యప్ప స్వామి గుడిని ఏర్పాటు చేస్తారు. దానికి తోడుగా ఎడమవైపు కడుత్తు స్వామి అనేటువంటి అరిటాకుల మండపంతో కట్టి ఉన్నారు. చూస్తూ ఉన్నారు కదా, కరుప్పు స్వామి వారి యొక్క మండపం, కడుత్తు స్వామి వారి యొక్క మండపం ఎంత అద్భుతంగా ఉందో. అలాగే కాస్త ముందుకు వచ్చిన తర్వాత వావర్ స్వామి యొక్క మందిరం అంటే మసీద్. వావర్ స్వామిని ఎలా దర్శించుకోవాలి, లోపల వావర్ స్వామి యొక్క విగ్రహం ఎలా ఉంది అనేది నేను చూడక అక్కడైతే కనపడలేదు. అందులో అమర్చారు కానీ నాకైతే ద్వీపం మాత్రమే కనపడింది. వావర్ స్వామి ఉపయోగించేటువంటి దండకాలు అన్నీ కూడా ఆ ఎడమ వైపుగా ఒక కట్టె రూపంగా ఉందా కదా, అవన్నీ కూడా నిర్వహించారు అక్కడ. నేను చూసినటువంటి వావర్ స్వామి దర్గా ఇది. అదేవిధంగా కుడివైపుగా చూస్తే కన్నెమూల మహాగణపతి మన విఘ్నేశ్వర స్వామి యొక్క మందిరం ఉంది. మండపం చూస్తే చాలా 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 అద్భుతంగా ఉంది. అరిటాకులతో, అరటి మండలతో ఇలా తయారు చేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఇంత అద్భుతమైనటువంటి ఈ మండపాలని మన కేరళ వాళ్ళు మన అందరి కళ్ళు చెదిరే విధంగా చేశారు. కింద ప్లేట్స్ ఉన్నాయి కదా, ఇది వచ్చేసి దీపాలను వెలిగించడానికని అమర్చినటువంటి ప్లేట్లు. అదేవిధంగా ముందుకు రాగానే మాలికాపురత్తమ్మాదేవిలో ఒక తల్లి విగ్రహం కూడా కనపడుతూ ఉంది కదా. జై మాత, నీ చల్లని చూపు అందరికీ ఉండాలి తల్లి. అరిటాకు మండపంలో చూశారు మాలికాపురత్తమ్మదేవి మాత విగ్రహం చూశాక కొంచెం ముందుకు రాగానే కరప్పు స్వామి మన కళ్ళకు కనపడుతూ ఉన్నారు. అలా లోపల విగ్రహంని చూపిస్తూ ఉన్నాను. స్వామి వారికి వచ్చేసి టెంకాయని, ఆ తర్వాత దండకాలు కూడా ఉన్నాయి చూడండి.
ఓం స్వామియే శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
అంటే కేరళలో అయ్యప్ప స్వామిని ఎలాగైతే పూజిస్తారో అలాగ చేస్తారు. వీళ్ళకి కార్యక్రమం జరిగిన తర్వాత పద్దెనిమిది మెట్ల పడి పూజ అనేది ఏర్పాటు చేశారు కర్నూలు మున్సిపల్ గ్రౌండ్లో. మీరు చూస్తున్నారు కదా పద్దెనిమిది మెట్ల పూజలు.
బంగారు మెట్లు ఎక్కాలనే ఆశ చాలామందికి ఉంటుంది. కానీ ఈరోజు ఆ బంగారు మెట్లు మన కళ్ళ ముందు శబరిమలలో ఉన్నట్టు విధంగానే అదే విధంగానే పూజలు నిర్వహించారు. కర్నూలు కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ గ్రౌండ్లో ఒక దాత. అలాగే ఎడమవైపు మనకు విఘ్నేశ్వరుడు ఉన్నాడు, కుడివైపుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నాడు. మధ్యలో వచ్చేసి మనకు పద్దెనిమిది మెట్ల పడి ఉంది దీపాలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కింద. మరి అయ్యప్ప స్వామిని చల్లగా ఉండాలి అనేసి కోరుతూ ఉన్నాము. ఓకేనండి, మరి స్వామి శరణమయ్యప్ప. ఇంతవరకు మీరు చూసినటువంటి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ villaky ప్రోగ్రాము ఇరవై ఇరవై నాలుగు డిసెంబర్ పదమూడు పద్నాలుగు తేదీన జరిగింది. ఓం స్వామియే శరణమయ్యప్ప.